ఊహించుకోండి, ఒక తరం ఊహించలేని దానిని ఎదుర్కోవలసి వచ్చింది. ప్రపంచం ఒక లోతైన చీకటిలో కూరుకుపోయిన సమయం, అది ప్రతిదానిని కబళించే ప్రమాదంలో ఉంది. ఇది రెండవ ప్రపంచ యుద్ధం యొక్క కథ. ఇది సరిహద్దులను మాత్రమే కాదు, మానవత్వాన్ని కూడా పునర్నిర్వచించిన సంఘర్షణ. మన కథ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఒకటిన యూరప్లో ప్రారంభమవుతుంది. Adolf Hitler యొక్క క్రూరమైన నాయకత్వంలో నాజీ జర్మనీ పోలాండ్పై దాడి చేసింది. ఈ దురాక్రమణ శాంతి భద్రతలను ఛిద్రం చేసింది. బ్రిటన్ మరియు ఫ్రాన్స్ తమ కట్టుబాట్లను గౌరవిస్తూ యుద్ధాన్ని ప్రకటించాయి మరియు వినాశకరమైన ప్రపంచ యుద్ధం మొదలైంది. జర్మనీ ఇటలీతో, ఆపై జపాన్తో కలిసి శక్తివంతమైన యాక్సిస్ శక్తులను ఏర్పాటు చేసింది. వారి లక్ష్యం వేగవంతమైన ఆక్రమణ. యూరప్ త్వరగా నాజీల పట్టులోకి వచ్చింది మరియు జపాన్ ఏకకాలంలో ఆసియా అంతటా తన సామ్రాజ్యాన్ని విస్తరించింది, లక్షలాది మందికి అంతులేని విధ్వంసాన్ని తెచ్చిపెట్టింది. అప్పుడు కీలకమైన క్షణాలు వచ్చాయి. జూన్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జర్మనీ సోవియట్ యూనియన్పై భారీ, క్రూరమైన దాడిని ప్రారంభించింది, చరిత్రలో అతిపెద్ద భూ పోరాటాన్ని ప్రారంభించింది. కొద్ది నెలల తర్వాత డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జపాన్ పెర్ల్ హార్బర్పై ఆకస్మిక దాడి చేసింది. ఇది నిద్రపోతున్న దిగ్గజం యునైటెడ్ స్టేట్స్ను యుద్ధంలోకి లాగింది, దీనిని నిజమైన ప్రపంచ పోరాటంగా మార్చింది. పరిస్థితి మారడం ప్రారంభమైంది. Stalingrad లో జరిగిన వీరోచిత పోరాటం మరియు ఉత్తర ఆఫ్రికాలో మిత్రరాజ్యాల కీలక విజయాల తర్వాత యాక్సిస్ పురోగతి ఆగిపోయింది. United States, Britain, Soviet Union మరియు అనేక ఇతర దేశాలతో కూడిన వైవిధ్యమైన కూటమి మిత్రరాజ్యాలు తమ సుదీర్ఘమైన, కఠినమైన వెనక్కి నెట్టడం ప్రారంభించాయి. జూన్ పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగిన డే దాడులలో వేలాది మంది నార్మాండీ తీరాలకు దూసుకువెళ్లారు, పశ్చిమ యూరప్ విముక్తిని ప్రారంభించారు. తీవ్రమైన పోరాటం తరువాత జర్మనీ చివరకు మే పంతొమ్మిది వందల నలభై ఐదు ఎనిమిదిన లొంగిపోయింది. కాని పసిఫిక్లో యుద్ధం కొనసాగింది. సంఘర్షణను ముగించడానికి మరియు మరింత భారీ ప్రాణనష్టాన్ని నివారించడానికి యునైటెడ్ స్టేట్స్ Hiroshima మరియు Nagasaki లపై అణుబాంబులను మోహరించడానికి బాధాకరమైన నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు రెండున జపాన్ అధికారికంగా లొంగిపోయింది, చివరకు రెండవ ప్రపంచ యుద్ధాన్ని ముగించింది. రెండవ ప్రపంచ యుద్ధం మానవ చరిత్రలో అత్యంత ఘోరమైన సంఘర్షణ. ఇది ఊహించలేనంత డెబ్బై నుండి ఎనభై ఐదు మిలియన్ల మంది ప్రాణాలను బలిగొంది. ఇది మానవత్వాన్ని దాని చీకటి కోణాలను ఎదుర్కోవలసి వచ్చింది, కాని అద్భుతమైన ధైర్యాన్ని మరియు స్థితిస్థాపకతను కూడా ప్రదర్శించింది. దాని బూడిద నుండి ఒక కొత్త ప్రపంచ క్రమం ఉద్భవించింది, మనం ఈరోజు తెలుసున్న భూగోళ రాజకీయ దృశ్యాన్ని రూపొందించింది.
సంఘర్షణ యొక్క వ్యయం మరియు శాంతి కోసం నిరంతర ఆశ గురించి చరిత్ర పుటలలో శాశ్వతంగా చెక్కబడిన ఒక శక్తివంతమైన పాఠం.